సద్గురువుగా బాబా ఇస్తున్న వరదానము మాస్టర్ సద్గురువు భవ. ఈ వరదానం తీసుకుని మనం ఏం చెయ్యాలన్నదే బాబా ఈ వరదానంలో మనకి వివరిస్తున్నారు. బాబా ఏమంటున్నారంటే, మాటలపై డబుల్ అండర్లైన్ చేసి ప్రతి మాటను అమూల్యంగా తయారు చేసుకునే మాస్టర్ సద్గురు భవ. అంటే మాస్టర్ సద్గురువులుగా మనం ఏదైతే మాట్లాడతామో ఆ మాటలపై డబుల్ అండర్లైన్ చేసి ప్రతి మాటను అమూల్యంగా తయారు చేసుకోవాలి అంటారు. సద్గురువుగా బాబా ఇచ్చే వరదానాన్ని మనం ఎంత అమూల్యంగా తీసుకుంటామో ఈరోజు బాబా మనకి వరదానం ఏమి ఇచ్చారని చెప్పేసి, అదేవిధంగా మాస్టర్ సద్గురువులుగా మనం ఏదైతే మాట్లాడతామో దాన్ని ప్రతి ఒక్కరూ అమూల్యంగా తీసుకోవాలి అంటున్నారు. సో దీని గురించి బాబా ఇచ్చే వివరణ, పిల్లలైన మీ మాటలు ఎలా ఉండాలంటే వీరు ఏదైనా మాట్లాడాలి, మనం వినాలి అని వినేవారు చాత్రకులుగా అవ్వాలి అంటున్నారు. సో మనం ఏది మాట్లాడినా వినాలి అని వినేవాళ్ళు చాత్రకులు అంటే, ఈ చాత్రకులు అన్న పదానికి అర్థం ఏంటంటే చాత్ర పక్షులను ఉంటాయి. ఆ పక్షుల యొక్క విశేషత ఏంటంటే అవి వర్షపు నీటి కోసం ఎదురు చూసే ఒక రకమైన పక్షి, అది చాత్ర పక్షులు అని అంటారు. అంటే ఒక నీటి బిందువు దొరికినా చాలు అని ఎదురు చూసే పక్షిని చాత్ర పక్షులు అంటారు. అదేవిధంగా మనం ఏదైతే మాట్లాడతామో అది ప్రతి మాట ఎంతో అమూల్యమైన మాట అని చెప్పి ఆ పక్షిలాగా ఎదురు చూడాలి అందరూ. మీరు ఏదైనా మాట్లాడాలి, మనం వినాలి అని ఆ రకంగా అందరూ ఎదురు చూసేటట్టు ఉండాలి అని అంటున్నారు బాబా. వాటినే అమూల్య మహావాక్యాలు అని అంటారు. మహావాక్యాలు ఎక్కువగా ఉండవు. ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడే వాటిని మహావాక్యాలు అని అనరు. సద్గురుని పిల్లలైన మీరు మాస్టర్ సద్గురువులు కావున మీ ఒక్కొక్క మాట మహావాక్యంగా ఉండాలి. ఏ సమయంలో ఏ స్థానంలో ఏ మాటలు అవసరమో, యుక్తియుక్తమో, స్వయం మరియు ఇతర ఆత్మలకు లాభదాయకమో అవే మాటలు మాట్లాడండి. మీ మాటలపై డబుల్ అండర్లైన్ చెయ్యండి అంటున్నారు. సో ఇక్కడ మాస్టర్ సద్గురువులుగా మనం ఏ సమయంలో ఏ స్థానంలో ఏ మాటలు అవసరమో అలా మాట్లాడడం ద్వారా ఇతరుల ఆత్మలకు లాభదాయకమో అవే మాటలు మాట్లాడండి అంటున్నాను. సో ఇక్కడ ఏ సమయంలో ఏ స్థానంలో ఏ మాటలు అవసరమో మనకు తెలియాలి అని అంటే ఆత్మాన్న స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే ఆత్మాన్న స్థితిలో ఉంటామో, బాబా అవ్యక్త మురళీలు ఏం చెప్పారంటో ఆ సమయానికి ఏ పద్ధతి కరెక్టో అది మీకు టచ్ అవుతుంది, నా నుండి సహాయం లభిస్తుంది అన్నారు. సో ఆ రకంగా ఆత్మాన్న స్థితిలో ఉండి గనక మాట్లాడితే మన ప్రతి మాట అమూల్యంగా బాబా సద్గురువు అయితే మాస్టర్ సద్గురువులుగా మనం కూడా బాబా సమానంగా అందరికీ వరదానాలు ఇవ్వగలుగుతాం.